లడ్డూలో కల్తీ చేశారు అని చెప్పి టీడీపీ అంటోంది, దాన్ని జనసేన కూడా సమర్థిస్తోంది.
ఉమ్. ఉమ్.
అసలు మేము తిరుమలలో ఎలాంటి అపవిత్ర కార్యాలు చేయలేదని చెప్పి తిరు కరుణాకర్ రెడ్డి గారు ఏకంగా పోయి ప్రమాణం చేయడానికి పోయారు.
ఉమ్.
మీ పార్టీ మాజీ నేత, మీ పార్టీలో ఉన్నారులేండి, అయినా సరే పోలీసులు అక్కడ పంపించేశారు.
ఉమ్. డ్రామా డ్రామా ఆ. ఉమ్. ఉమ్.
ఇరవై ఎనిమిదో తారీఖున మీ అన్నయ్య తిరుమలకి వెళ్తున్నారు.
ఉమ్. రేపు రాత్రికి పోతాడులేబ్బా.
అదే అసలు వెళ్తారు, అది కూడా కాలినడకన.
ఉమ్. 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 లేదులే, ఎవరు చెప్పింది?
పోరా కాలినడకన, అందరూ అదే అంటున్నారే కాలినడకన వెళ్తారు దాని తర్వాత అని చెప్పి.
లే నాకు తెలిసి లేదేమోనే,
అవునా? సరే, ఎట్లా
నాకు తెలిసి కాలినడకన్నా కాదేమో అనుకుంటా. అంత దూరం నడచలేడు,
మాకన్నా కూడా మీ దగ్గరే ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మీరు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి.
అంత దూరం అంత దూరం నడచలే, అన్ని మెట్లు ఎక్కలేడు అనేది నాకు తెలుసు.
అంతేనా? ఎందుకు ఫిట్నెస్ ఫ్రీక్ ఇప్పటికీ చాలా బాగుంటాడు.
బాగానే ఉంటాయి.
మీ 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 మీ
అయ్యా విజయ్ గారు ఒక మాట వినండి, ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు బడిగా ఏ రోజైనా సరే పోయినాడా?
పోలేదు, కానీ ఇప్పుడు పోవాల్సిన పరిస్థితి కదా.
చెప్తా ఇన్నో, దేని ఎవరు నమ్ముతారు ప్రజలు? ఇయే ఇయే అవలే మాటలు, ఇయే అవలే పనులు. ఆ సలహాదారుడు ఒకడు ఉన్నాడు, ఓడు ఓడు సలహాలు వింటే నాకు తేటుగా పోతా, ఏం ఉండదంగా.
సజ్జలనా?
నా ఓడే ఇంకెవరు దరిద్రము, కొడుకునేమో స్విట్జర్లాండ్కి పంపించాడు, ఎవలే పోస్టులన్నీ పెట్టించి ఆ జనసేన ఆడవాళ్ళ మీద, తెలుగుదేశం ఆడవాళ్ళ మీద ఆ లేనిపోని అంత చెత్తగా చేసి ఇదంతా చేసినాడు. ఏమైంది ఇప్పుడు ఆఖరికి? దిక్కు దివానం లేంట నువ్వేమో స్విట్జర్లాండ్ పోతివి, ఏడేమో అన్న నాయకి అన్న దిక్కులేనాడు, అనాథ బిడ్డ మాదిర తాడేపల్లి కొంపలో కొనుక్కొని అన్న ఉండే. ఎవరు దిక్కు ఆయనకి ఇప్పుడు? అన్న దగ్గర లబ్ధి పొంది కోటాను కోట్ల రూపాయలు సంపాదించిరి, ఇసుక తోలుతిరి, మైనింగ్లు చేర్చిరి, ఎర్రచందనం తోలుతిరి, డ్రగ్స్ అమ్ముతిరి, గంజాయి అమ్మితిరి, మీ ఇష్టానుసారంగా ఎవడికి ఎంత కావాలనో వాడల్లా తోసుకుంటారు. ఈ పొద్దేమో ఈయన ఒంటరిగా ఈయన అనాథ బిడ్డ చేసే, తండ్రి లేని బిడ్డ. అటైనా తండ్రి ఉండాలి అనుకుంటే ఏదన్నా సపోర్ట్గా ఉంటా ఉంటాము. తండ్రి లేని బిడ్డ, తల్లి ఏమో పక్కకు పోయా, చెల్లి ఏమో కాంగ్రెస్ పార్టీ. వివేకలింగం ఏం చేస్తాడో
అవును.
మరి? ఏం చేస్తాం ఇవన్నీ? అసలు కొండ మీదకి పోతాడో పాడో నాకు డౌటేలే.
అసలు లడ్డు టాపిక్ అంతా ఒకెత్తు, మీ అన్న తిరుమలకు పోతున్నారంటే అసలు లేనిపోయిన హాట్ టాపిక్లు అంతా వచ్చాయి. ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా మాట్లాడితే నాకు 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 డౌట్స్ క్లారిఫై కావాలి.
రే చెప్పు.
ఇప్పుడు రేపు దర్శనానికి వెళ్తారు కదా, దర్శనానికి వెళ్లే ముందు డిక్లరేషన్ ఇస్తాడా ఇవ్వడా మీ అన్న?
ఇంతకుముందు ఇచ్చాడా?
అప్పుడంటే సీఎం అడిగేటోడు ఎవడు లేడు, కానీ ఇప్పుడు అట్లా కాదు కదా,
ఈడు
మీ ఇష్టమే.
మా ఇష్టం.
అంటే కడప క్రిస్మస్కేమో కడప పులివెందులకు పోయి మీరు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు.
ఇప్పుడు నువ్వు ఉండేయా, నువ్వు ఉండి చెప్పేది నువ్వు. ఏ రోజైనా సరే జగనన్న సనాతన ధర్మం తెలుసు ఆయనకు తెలీదు, ఆయన ఒక క్రైస్తవుడు ఒప్పుకుంటున్నా నేను. అదేవిధంగా చూసి ఆయన మత మార్పిడి చేసినటువంటి ఆయన పేరు ఏం పేరు బా, ఆయన వైజాగ్లో పీఠాధిపతి ఎవడో ఉంటాడు చూడు, ఆడాన్న నెలలో ఆడాన్న ఆయన స్వరూపానంద అనేది తెలియదు నాకు, బ్లాక్ మనీని వైట్ చేస్తాడని తెలుసు.
స్వరూపానంద శారదాపీఠం బ్లాక్ టికెట్లు కూడా అమ్మారని చెప్పి చాలా పేర్లు ఉన్నాయిలేండి.
బ్లాక్ టికెట్లు కూడా అమ్మినాడు ఆయన ఒక స్వామి, ఆయన కాడ కాళ్ళు పట్టుకోవడం ఇన్ని ఎందుకు ఆ దరిద్రం ఎందుకునే ఆయన తుడుకొని పోయి ఆడాన్న గంగలో ముంచి లేపి హిందువుగా మార్చి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చేట్టుగా చేశాడు మహానుభావుడు. ఓకే, మంచి సంతోషము.
ఏ రోజైనా సరే జగనన్న కుటుంబ సమేతంగా పోయి స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించినాడా?
లేదు. అదే నా క్వశ్చన్ కూడా. ఏంటి?
నేను చెప్తా నేను చెప్తా ఇనియా, నీకు సనాతన ధర్మము హిందూ ధర్మం గురించి నీకు తెలిసి ఉంటే నువ్వు తొడుకొమ్మతావు వదిన్ను.
ఓకే,
నువ్వేవో తొడుకొమ్మదామని ఆమె వచ్చే కదా,
ఉంటుంది మీ అన్నకి.
అన్నకేమో తొడుకొమ్మదామనే గ్యాపమే, అయ్యా వచ్చితే కదా, ఏం రాదు నేను రానంటది.
ఏమి
ఇంకేం చేస్తాడు, ఇంకేమన్నా తొడుకొని పోవాలి, ఇంకొక పెళ్లి చేసుకోవాలి. ఏం చేస్తాడు? ఏమంటే నచ్చదో. అందుకే ఆడికి పోలేకనే కదా ఆ స్వామి ఐదు కోట్లు పెట్టి సెట్ వేయించుకునింది కొంపకాడ.
ఉగాదికి గుడి సెట్టా?
ఐదు కోట్లు మళ్ళా తీర్థం పోచ్చే ఇట్ట అంటారు, ఇట్టంటే ఇంకిట్టు గారిపోయా, నోట్లేకపోయేది ఏంది, తీర్థం తాగేదిలే. నాకు మొన్నటిదాకా నాకు విజయ్ నాకు డౌట్ రాలేదు, అన్న ప్రసాదం ఇచ్చితే టిష్యూలో పెట్టి టెనిక్కిచ్చాడు
ఆ రోజే ఉగాది రోజు
ఆ రోజే, గుడి కట్టిన రోజే. నాకేందో డౌట్కి అప్పుడే ఏందో చేశాడరా, ఏందో ఏం నోట్లో వేసుకుంటే ఏమి ఏం స్వీట్ తినమేం ససార లడ్డు తింటే.
చేసుకోవచ్చు కదా.
మరి ఇవన్నీ చే ఇవన్నీ నీకు తెలుసు కదా దీంట్లో ఇది కలుపుతున్నారని, అందుకే నువ్వు తినంది. అప్పుడు నాకు ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది అది.
ఓహో.
మరి నువ్వు నోట్లో ఎందుకు వేసుకోవాలా? చెప్పు.